అదే 1926లో జూలై 5వ తేదీన బాబా ఇచ్చినట్లుగా చక్కగా అనాయాసంగా మరణించారు. దైవం చేత గురువు చేత ఎలా ఉండకూడదో బడే బాబాను చూసి మనం నేర్చుకోవాలండి. దైవం చెంత గురువు చెంత ఎలా ఉండాలనేది దీక్షిత్తుని చూసి నేర్చుకోవాలి. ఇది కాబట్టి మనందరికీ సాయిబాబా ముఖ్యమే, మనందరం సాయి భక్తులమే. యద్భావం తద్భవతి అంటే మనం ఎలా ఆలోచిస్తామో అలానే అవుతాము. కేవలం సాయిబాబా దగ్గర వచ్చినంత మాత్రాన మన యొక్క మానసిక పరిస్థితులు మారవు. మనం మారటానికి ప్రయత్నిస్తేనే మారతాయి. అంటే మనం మారకుండా బడే బాబాలా ఉన్నా జీవితం గడిచిపోతుంది సుమా. అలానే పరమ పవనమైన పాదాలు, బాబా పాదాలు పట్టుకుంటే దీక్షిత్ లాగా మన జన్మ.